దేవునికి మనము సమయాన్ని ఇవ్వము, కానీ దేవుడు మాత్రం మనకు సమయాన్ని ఇవ్వాలి. దేవుని మాటలు మనం వినము, కానీ మన మాటలు మాత్రం దేవుడు వినాలి. దేవునికి మనం ప్రార్థన చేయము, కానీ మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిపోవాలి. దేవుని పని, పరిచర్య కానీ సువార్త కానీ మనం చేయం, కానీ మన పని మాత్రం దేవుడు చేయాలి. మన చుట్టూ శత్రువులు ఉంటే వాళ్ళ నోర్లు మూయించాలి. మన సమస్యలు ఉంటే వాటిలో నుంచి విడిపించాలి. ఇవన్నీ దేవుడు మనకు చేయాలి, కానీ దేవునికి మాత్రం మనం ఏమీ చెయ్యము. ఇది ఎట్లా ఉన్నదంటే, ఎగ్జామ్స్ రాయకుండా పరీక్ష పాస్ కావడం, ఇంటర్వ్యూకు అటెండ్ కాకుండా జాబ్ కొట్టడం, మందులు వేసుకోకుండా రోగాన్ని తగ్గించుకోవడం, సంపాదించకుండానే సంపాదన కోరుకోవడం, తినకుండానే తిండి అరగడం కోసం కోరుకోవడం. మనము ఇతరులతో ఫోన్లో గంటలు గంటలు మాట్లాడతాం. వారితో అవసరం ఉంటే వారి ఇంటికి వెళ్ళి కూడా కూర్చొని, వాళ్ళు లేకపోతే వాళ్ళు వచ్చేదాకా కూడా మనము వెయిట్ చేస్తాం. ఇంకా బ్యాంకులకు వెళ్తాం, మనకు అవసరం ఉంటే ఏటీఎంలకు కూడా మనం వెళ్తాం. కానీ దేవుని దగ్గరికి మాత్రం అంత ఆసక్తి ఎందుకు చూపెట్టము? మానవులను సృజించిన దేవుడు, మనుషులే మనకి ఇలా సాయం చేస్తే, మనం దేవుని సన్నిధికి వెళ్ళి, ఆయన మందిరానికి వెళ్ళి, ఆయన ప్రార్థనల్లో ఉండి, ఆయన మాటలు విని, వాటి ప్రకారం జీవిద్దామని మనం నిశ్చయించుకున్నప్పుడు, ఆయనకు సమయాన్ని ఇచ్చినప్పుడు దేవుడు మనకు సమయాన్ని ఇవ్వడా? మనం ఆయన మాటలు విన్నప్పుడు మన మాటలు ఆయన వినడా? మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆలకించడా? మనం ఆయన పని చేసినప్పుడు ఆయన మన పని చేయడా? కాబట్టి మనము మన జీవితంలో అద్భుతం జరుగుతలేదు, ఆశ్చర్యం జరుగుతలేదంటే మనం దేవునికి సమయాన్ని ఇస్తలేం. మనుషులకు సమయాన్ని ఇస్తాం, సెల్ ఫోన్లకు సమయాన్ని ఇస్తాం, లోకానికి సమయం ఇస్తాం, బంధువులకు సమయాన్ని ఇస్తున్నాం. కాబట్టి మనం దేవునికి సమయం ఇచ్చి, దేవుని మాటలు విని, దాని ప్రకారం జీవిస్తే దేవుడు మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. కాబట్టి ఎగ్జామ్ రాయకుండా మనం పాస్ కాం, ఇంటర్వ్యూకి అటెండ్ కాకుండా మనకు జాబ్ రాదు, మందులు వేసుకోకుండా రోగం తగ్గదు, దేవుని సన్నిధికి వెళ్ళకుండా మన జీవితంలో అద్భుతం జరగదు.